సస్పెండ్ చేయించిల్లు, రిమూవ్ చేయించిల్లు. ఆ చరిత్ర మాది. ఈ రోజు వరకు కూడా మీ వాళ్ళు చేసిన తప్పులకు కేసులు పెడితే అక్రమ కేసులు మా ఝాన్సమ్మ గారు, ఎమ్మెల్యే గారు పెట్టిస్తున్నారని అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు. ఇవాళ మీరు చేసిన, ఇవాళ ఒక దళిత గిరిజన గిరిజన గిరిజనపై దాడి చేస్తే కేసు పెట్టడం తప్ప అని మేము అడుగుతున్నాం. మీరు చేసిన కేసు తప్ప, దాని మీద కేసు పెడితే దాన్ని కూడా ఎమ్మెల్యే గారిని, యశస్విని రెడ్డి గారిని బాధ్యులు చేయడం సబబు కాదు. ఇప్పటికైనా మార్చుకోండి. కాంగ్రెస్ పార్టీలో పోగొట్టుకున్నటువంటి వారు ఇప్పటికైనా మీరు పద్ధతి మార్చుకోండి. ఎవరైతే పార్టీ నుంచి బహిష్కరించిందో ఉన్నతనంగా ఉండండి. రాబోయే రోజులలో మీ మంచితనాన్ని చూసి పార్టీ ఏమన్నా ఆలోచన చేసే అవకాశాలు ఉంటుంది తప్ప ఇలాంటి చిల్లర చేష్టలు చేస్తే కాంగ్రెస్ పార్టీ ఊక్కనే ఊక్కోదన్న విషయాన్ని గమనించాలి. ఇవాళ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఇవాళ ప్రతిరోజు కూడా అనునిత్యం కొత్త పాత తేడా లేకుండా కాంగ్రెస్ పార్టీ గెలుపుకు ఝాన్సమ్మ ఎమ్మెల్యే గారు, యశస్విని రెడ్డి గారి వారు ఆదేశాలను పాటిస్తూ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయడం జరుగుతున్నది. అది దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఈ అవాకులు చెవాకులు పేలి ఇలాంటి వాటికి భయపడే రకం కాదు. ఝాన్సమ్మ ఏందో, ఝాన్సమ్మ దమ్మేందో మొన్నటి ఎలక్షన్ల ప్రతిపక్ష నాయకులు చూసిండ్లు. ఇలాంటి మానుకోండి. ఇట్లాంటి చిల్లర చేష్టాలు చేయకుండా ఇప్పటికైనా ఉందతనంగా మీరు ప్రతిపక్ష పాత్ర పోషించండి.